హలో ఫ్రెండ్స్, చాలామందికి 90% ప్రజలకు ఈ విషయాలు తెలియదు. సో మొత్తానికి తెలియదు. సో వందలాది ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. సో వాటిలో కొన్ని మాత్రమే మనం తెలుసుకుంటాం. మిగతావి అవి మీకు న్యూస్ లాంటి అనుభూతులు కలిగిస్తాయి. ఈరోజు మనం 90% ప్రజలకు తెలియని అద్భుతమైన వాస్తవాలను తెలుసుకుందాం. So snake. So మీకు తెలుసా, పాముల తల తెగిపోయిన తర్వాత కూడా కొన్ని గంటల పాటు అవి చుట్టేసి శక్తిని చూపుతాయి. ఇది వాటి నాడీ వ్యవస్థ కారణం. అదే వాటిని తగలడం చాలా ప్రమాదకరం ఆ టైంలో. సో రెండవది, మానవ శరీరంలో అత్యంత శక్తివంతమైన అవయవం ఏంటో మీకు తెలుసా? మన దవడలు. అవి 200 పౌండ్ల ఫోర్స్ వరకు చూపించగలవు. వండర్లా లేదు కదా. నెక్స్ట్ లెవెల్ అంటే ఎడారులు, తాపన వాతావరణం. భూమిపై అత్యంత వేడి ప్రదేశం ఎక్కడ ఉందో ఇరాన్లో ఉన్న లూట్ డెసర్ట్. అక్కడ ఉష్ణోగ్రతలు 70% వరకు చేరుతాయి. ఇలాంటి ప్రదేశంలో మనం ఎక్కువసేపు బతకడం అసాధ్యమని చెప్పాలి. కంప్యూటర్ హ్యాకింగ్ గ్రాఫిక్స్ 2024లో మనం ఎదుర్కొన్న అత్యంత పెద్ద సైబర్ సమస్య ఏమిటి? ఫిషింగ్ అటాక్స్. ఏఐ టెక్నాలజీ వల్ల ఇప్పుడు ఇవి మరింత ముందుగానే గుర్తించవచ్చు. టెక్నాలజీ అని అర్థం చేసుకోవడం మన భవిష్యత్తుకు కీలకం. పక్షులు వాటి గమనించిన దృశ్యాలు. పక్షులు వేల కిలోమీటర్లు ప్రయాణిస్తున్నాగా వారి గమ్యస్థానం దారిని ఎలా గుర్తించబడతాయి? ఇది వారి మెదడులోని మ్యాగ్నెటిక్ ఫీల్డ్ సెన్సార్ వల్ల సాధ్యమవుతుంది. అద్భుతమైన దృశ్యాలు. సో ఈ వాస్తవాలు కొత్తగా అనిపించాయా? మీ అభిప్రాయాలు కామెంట్లో షేర్ చేయండి. సో వీటి యొక్క క్వశ్చన్స్ నేను మీకు మళ్ళీ రివీల్ చేస్తాను. సో ఈ వీడియోలో మీరు వినిపించిన చూడని ఆశ్చర్యకరమైన మరియు ఆసక్తికరమైన వాస్తవాలు గురించి తెలుసుకున్నారు. సో ఈ వాస్తవాలు మీకు కొత్తగా ఉంటాయి. సో మీ జ్ఞానాన్ని పెంచేలా చేస్తాయి. 100% నమ్మదగిన సమాచారం కోసం ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. సో నెంబర్ 1 ఫ్యాక్ట్, పాము తల తెగినా ఏం జరుగుతుంది? నెంబర్ 2, మానవ శరీరంలో అత్యంత శక్తిమైన అవయవం ఏది? పాయింట్ 3, భూమిపై అత్యంత వేడి ప్రదేశం ఎక్కడ ఉంది? నెంబర్ 4, సైబర్ కోసం 2024లో అవసరమైన కొత్త టెక్నాలజీ ఏమిటి? నెంబర్ 5, పక్షులు నిజంగా దారిని ఎలా గుర్తించబడతాయి? సో ఇవన్నీ మీరు తెలుసుకున్నారు ఈ వీడియోలో. కొత్త వర్షం సబ్స్క్రైబ్ చేయండి.